ఆబిదేంటి ఇక్కడ ఉన్నాడు? అస్సలాము అలైకుం వరహమతుల్లా.
వాలేకుమ్ అస్సలాం వరహమతుల్లాహి వబరకాతుహు. బావగారు చెప్పండి.
ఏంటి ఆబిద్, ఏంటి ఇంత నీరసంగా ఏమి దీర్ఘంగా ఆలోచిస్తున్నావు మేడపైకి వచ్చి?
ఏం లేదు బావగారు, 2 నెలలుగా బిజినెస్ అస్సలు బాగోలేదు. ఏం చేసినా ఏం కలిసి రావట్లేదు అస్సలు.
సరే, నమాజ్కి వెళ్ళి ఎన్ని రోజులు అయింది? మనం రోజు అజాన్లో ఏం వింటూ ఉంటాము? అందులో రెండు పదాలు మనం వింటూ ఉంటాం కదా, హయ్యాల సలా హయ్యాల అల్ ఫలా అంటే అర్థం ఏంటి? మీరు నమాజ్ వైపుకు రండి అని అల్లా అంటున్నాడు. రెండవది హయ్యాల అల్ ఫలా అని వస్తుంది. హయ్యాల అల్ ఫలా అంటే రండి సాఫల్యం వైపుకని అల్లా అంటున్నాడు. అంటే మనకు తెలుస్తుంది ఏమిటి? ఎప్పుడైతే మనం నమాజ్ చేస్తూ ఉంటామో, మస్జిద్ వైపుకు వెళ్తూ ఉంటామో, సాఫల్యం అనేది అల్లా మన కాళ్ళ కిందకి తెస్తాడు. ఇన్షాల్లా ఈ రోజు నుంచి నువ్వు నమాజ్ ప్రారంభించు, 5 పూటలు నమాజ్ చేయడం ప్రారంభించు, సక్సెస్ అనేది అల్లా నీ వెంట పంపిస్తాడు. అయితే వెళ్దామా మరి నమాజ్కి? ఇన్షాల్లా.